సాహితీ మిత్రులకు నమస్కారం వనజా కథల ఛానల్కు స్వాగతం విభిన్న కథల సమాహారం వనజాతాతినేని తాతినేని ఈరోజు నేను వినిపించబోతున్న కథ అమరావతి కథలు నుండి వరద రచన సత్యం శంకర మంచి కథ వినండి వరద అల్లంత దూరాన మబ్బుల్ని తాకుతున్న గాలి గోపురం ఆ వెనక సూర్యకిరణాల పలకరింపుకు మెరుస్తున్న బంగారు పూత అమరేశ్వర ఆలయ శిఖరం ఎత్తైన ఆ శిఖరానికి చుట్టూత ఎన్నో ఆలయాలు ఎన్నెన్నో శిఖరాలు తూర్పున వైకుంఠపురం కొండ దక్షిణాన పాడుబడ్డ బౌద్ధ స్థూపాలు పడమట ఈనాడు దిబ్బగా మారిన అల్లప్పటి శాతవాహనుల రాజధాని ధాన్య కటకం ఉత్తరాన ఆ స్థూపాలని ఆ దిబ్బల్ని వాటి మధ్య ఉండే ప్రజల్ని ఆ ఊర్ని వడ్డాణంలా చుట్టి గలగలా పారుతున్న కృష్ణానది అద్గది అమరావతి ఒకనాడు గుర్రాలు రథాలు తిరుగుతూ ఉండగా సైనిక విన్యాసాలు జరిగిన ఆ రాజవీధిలో ఇవాళ కుక్కలు గాడిదలు మేత దండగని ఊరి మీద తోలేసిన సాంబయ్య గారి మొసలి ఎద్దు నేరసంగా తిరుగుతున్నాయి రత్నాల రాసులు ముత్యాల మూటలు బళ్ళకెత్తుకు నడిపించిన ఆ వీధిలో ఇవాళ పొట్టుపస్తాలు లాగుడు బండి మీద తొయ్యలేక తొయ్యలేక తోస్తున్నారు అంత పెద్ద వీధి ఎవరు ఊడ్చి శుభ్రం చేస్తారు ఎవరిళ్ల ముందు వాళ్ళు ఊడ్చుకుని కళ్ళాపు చల్లుకుని కసువంతా బజార్లో పోస్తారు ఆ కసువు కుప్పల మీద కుక్కలు ముడుచుకు పడుకుంటే ఇంకో పక్క కోళ్ళు కోడి పిల్లలు ముక్కుతో కెలుగుతూ ఉంటాయి ఒకనాడు బేరీలు మోగించే ఉత్తర గాలిగోపురంలో సూరిగాడు పీలికలు కాళ్ల నిండా చుట్టుకుని గంజాయి దమ్ము లాగుతున్నాడు ఆ విశాల వట వృక్షాల కింద ఒకనాడు శ్రవణ పర్వంగా వేదగానం వినిపిస్తే ఇవాళ నా కొడక నా మొక్కకి అడ్డొచ్చావు కదరా అంటూ పేకాట చూరుగా సాగుతుంది బౌద్ధ విశ్వవిద్యాలయంలో కొన్ని వేల మంది దేశ విదేశీ విద్యార్థులకు జ్ఞానోపదేశం చేసిన చోట దెబ్బలు వట్టి దెబ్బలు కనిపిస్తున్నాయి దిగులుగా ఉన్న ఆ దెబ్బల మీద పందులు తిరుగుతున్నాయి వాటిని అదిరిస్తున్న వడ్డీరోళ్ల పోరగాళ్లు కనిపిస్తున్నారు కృష్ణకి నీళ్లకెళ్తున్న ఓ పొడుచు పిల్ల ముత్యాల కాలిపట్టి జారిపోతే కంగారెందుకులే అనుకుని ఆ పిల్ల కృష్ణలో నీళ్లు ముంచుకుని ఆ బిందె ఇంట్లో పెట్టి తిరిగి వస్తే ఆ ముత్యాల పట్టి అక్కడే భద్రంగా ఉండగా కాలికి తగిలించుకుని గుణాగుణ వెళ్ళిపోయిందంట ఇవాళ కృష్ణకి నీళ్లకెళ్తున్న చాలామంది ఆడపిల్లలకి కాలి పట్టీలు లేవు అయినా గుణగుణ నడిచిపోతూనే ఉన్నారు ముఖాలు నవ్వుతూనే ఉన్నాయి గుండెల్లో ఎంత దిగులున్నా అప్పటికీ ఇప్పటికీ సాక్షి ఆ కృష్ణవేణి గతాన్ని కడుపులో దాచుకుని ఏమీ తెలియనట్టు నిండుగా ప్రవహిస్తుంది కృష్ణమ్మ అమరేశ్వరుడి గుడి గోడలోొరసి పారుతుంది పరమేశ్వరుడికి పాదాభిషేచనం చేస్తూ ముందుకెళ్తుంది అల్లంత దూరం సూర్యుడు రాత్రేళ పడుకునే చోటు నుంచి బయలుదేరి పరుగు పొరుగున అమరావతి వైపుకొస్తున్నాడు కన్ను సారించి చూస్తే రెండు కొండ కొమ్ముల మధ్య నుంచి వచ్చే కృష్ణ కావలసిన చుట్టం ఊరు నుంచి వస్తున్నట్టుంది తుళ్ళి తుళ్ళి పారుతుంది మళ్లీ మళ్లీ పారుతుంది తలంటు పోసుకుని విప్పుకున్న జుట్టులా పాయలు పాయలుగా పారుతోంది ఆ జుట్టుని బంధించి జడగా అల్లినట్లు ఏక పాయగా పారుతోంది ఇంకా తెల్లారవలేదు దొడ్లలో హోరు ఊళ్ళో హోరు ఉన్నట్టుండి కృష్ణ పొంగింది రాత్రికి రాత్రి వరదొచ్చింది ప్రళయంగా పొంగింది ఆ మసక వెలుతుర్లో కృష్ణ గర్జిస్తూ ఇంకా పొంగుతోంది దొడ్లలో నడుమెత్తు నీళ్లు వచ్చేశాయి జనం గోల హడావుడి తోసుకోటాలు మట్టి గోడలు విరిగి పడిపోతున్నాయి గుడి పక్క వీధిలో ఉన్న ఇళ్ళు ఎత్తుమీద ఉన్న దొడ్లో సామానంతా రాత్రికి రాత్రే కృష్ణలో కలిసిపోయింది పళ్ళపీది మూడొంతులు మునిగిపోయింది మిట్టి మీదకి నీళ్ళెక్కుతున్నాయి యానాదుల గుడిసెలు ఎగిరిపోయాయి కొట్టాల్లో పశువులు కట్టుగుయ్యలతో సహా కృష్ణలో కలిసిపోయాయి రేవులు పడవలు గల్లంతు లాంచీలు లంగర్లు లాగేసుకుని ఎటో పడిపోయాయి తెల తెల వారుతూంటే కృష్ణమ్మ ప్రళయ రూపం కనిపించింది ఈ భూమిని మింగేద్దామన్నంత కోపంతో పొంగుతోంది అవతలొడ్డు కానటం లేదు ఎదురుగా జల సముద్రం ఎగిరెగిరి పడుతున్న అలలు ఆ మహాప్రవాహం మధ్యలో కొట్టుకుపోతున్న ఇళ్ల కప్పులు క్షణంలో ఆ కప్పు నేళ్లలో కలిసిపోయింది మోరలెత్తి అంబా అని అరుస్తున్న పశువులు కొట్టుకుపోతున్నాయి మోరలు మునిగిపోతున్నాయి ఆ వడిలో కొమ్ములు మునిగిపోతున్నాయి కొట్టుకొస్తున్న దొంగలు కలప ఓ దొంగ మీద ఊర ఒకటి దీనంగా మురుగుతుంది రక్షించమని ఆ వేగానికి దొంగ మెలికలు తిరుగుతూ ఉంటే తను గిరగిరా తిరుగుతూ కాళ్ళు నిలదొక్కుంటుంది ప్రాణభయంతో ఉన్న కుక్క అంతలో ప్రవాహం మధ్య నుంచి ఓ మనిషి కేక దేవుడోయ్ రక్షించండో అని గుండెలు చీల్చుకుపోయే కేక క్షణంలో ఆ కేక దూరమైంది మనిషి కనిపించలేదు ఎవరు ఏం చేయలేదు సాయానికి ఎవరైనా వెళ్తే ఆ వడికి తిరిగి రాలేరు నిస్సహాయంగా ఆ బీపచ్చ భయానక దృశ్యాల్ని చూస్తున్నారు ఒడ్డునుంచున్న జనమంతా అందరి గుండెల్లో భయం ఇళ్ళ ముందుకు నీళ్లు రావటంతో పిల్లలంతా కాగితం పడవలాడలాడుకుంటున్నారు పడవలు చేసి పెట్టమని పెద్దల్ని వేధిస్తున్నారు స్కూలు పిల్లలు గోడ మీద బొగ్గు గీతలు గీసి క్షణం క్షణం పెరుగుతున్న నీటి మట్టాన్ని కొలుస్తున్నారు పళ్ళపీలో అర్ధరాత్రేలా పసిపిల్లకి తడి తగిలి అదేడిస్తే లేచాడంటయ్యా అప్పటికి గోడలిరిగే నీళ్లు తోసుకొచ్చే పెళ్ళాం పిల్లలు పానాలతో బయటకొచ్చారట మిట్ట మీద వెంకటస్వామి మేకల మందంతా కొట్టుకుపోతుంటే ఏం చెయ్యలేక చూస్తానుంచున్నట్టయ్యా సాలెపేటలో వరదలో కొట్టుకొచ్చిన పాము ఇంట్లో దూరి సుబ్బయ్యని కరిచిందట లంకల్లో మేతకెళ్ళిన గుడ్లు పాలేళ్ళు ఏమైనారో ఇలా భయంకరమైన కథలు చెప్పుకుంటున్నారు కొందరు ఇల్లాళ్ళు కృష్ణమ్మని శాంతించమని పసుపు కుంకుమ అర్పించి కొబ్బరికాయలు కొడుతున్నారు పిల్లలు కొబ్బరి ముక్కల కోసం ఎగబడుతున్నారు ఊరు సగం మునిగిపోయింది దొరికిన సామాన్లతో జనమంతా ఊరి మధ్యనున్న వారి చెట్టు దగ్గర చేరారు చంటి పిల్లలకి చెట్లకే ఉయ్యాలలు వేశారు పది గంటల వేళ వరద తగ్గుముఖం పట్టింది ఊళ్ళో పెద్దలు వెంకటస్వామి వీరాస్వామి అవధాన్లు అంతా వారి చెట్టు దగ్గరకొచ్చారు ఇప్పుడేం చేద్దాం ఏం చేద్దాం అని తలపట్లు పట్టుకున్నారు చేసేదేముందయ్యా ముందీ జనానికి తిండి తిప్పలు చూడండి అన్నారెవరో అంతే పది మంది కుర్రాళ్ళు గడ్డపారలు తీసుకుని గాడిపోయి తవ్వేశారు ఇంకో పది మంది గోతాలు తీసుకుని ఇంటింటికి వెళ్లి బియ్యం పశువులు చేశారు కోటలో వంట సామాగ్రి తెచ్చారు పప్పు ఉప్పు నెయ్యి నూనె వాటంతట అవే వచ్చాయి ఎసట్లో బియ్యం పోసారు వంట నిర్వహిస్తున్న వెంకటేశ్వర్లు శోభనాద్రి ఇహ కూరలే ఆలస్యం అన్నారు గారి భార్య కోమటి సూరమ్మ తెలగ వెంకమ్మ గొల్ల సుబ్బమ్మ కత్తిపేటలు ముందేసుకుని చకచకా కూరలు తరిగేశారు పన్నెండు గంటలకల్లా దోసకాయ పప్పు పులుసు అన్నము తయారైపోయాయి శెట్టిగారు విస్తళ్ళ కట్టలిస్తే నడిబజారులో బారులుగా విస్తళ్ళు వేశారు శాస్త్రిగారు సంధ్యావందనం ముగించుకుని తను ఓ విస్తట్లో కూర్చున్నాడు ఇటుపక్క చూస్తే తెలగ సుబ్బారాయుడున్నాడు ఇంకో పక్క గొల్ల రాములున్నాడు ఎవరి పక్క ఎవరున్నారో ఎవరికీ పట్టలేదు భగవన్ స్మరణలు సాగుతున్నాయి వడ్డనలు అయిపోయాయి శాస్త్రిగారు అవు కోసన పట్టి నెయ్యి కోసం చెయ్యి చాస్తే వడ్డించటానికి వచ్చిన నేతి జాడి చెంగున వెనక్కు వెళ్ళింది వడ్డిస్తున్న మాలసంగడు గారికి వడ్డించటం ఇష్టం లేక పారిపోతున్నాడు శాస్త్రిగారు ఒరే సంగా అని పెద్దగా కేక పెడితే భయం భయంగా వచ్చిన సంగాణ్ణి చూసి ఒరే సంగా నీకూ ఆకలేస్తుంది నాకు ఆకలేస్తుంది ఇంకొకళ్ళు వేస్తే నెయ్యి నువ్వు వేస్తే నెయ్యి కాకపోదురా వెయ్యరా అన్నాడు చెయ్యి ముందుకు చాపి సంగడు ఆనందంగా వడ్డించాడు నమ పార్వతీపతయే అన్న కేకలు దేవాలయ శిఖరాలనంటాయి వరదొచ్చి మనుషుల మనసులు కడిగేసిందనుకుందామా అబ్బే నాకు నమ్మకం లేదు స్నానం చేసిన ఒంటికి తెల్లారేటప్పటికి మళ్ళీ మట్టి పట్టినట్లు మనసుల్లో మళ్ళీ మలినం పేరుకొంటుంది ఎన్ని వరదలు వచ్చినా మనిషి మనసు కడగలేకపోతుంది వరద సత్యం శంకర మంచి కథ విన్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఈ కథ ఈనాటి మన పరిస్థితులకి సముచితమైనది సరిగ్గా సరిపోతుంది కథ మనుషుల మనస్సుల్లోని కర్మశాలు ఎవరూ కడగలేనట్లుగా ఆరోపణలు చేసుకుంటూ ఉండటం చూస్తే చాలా బాధ అనిపిస్తుంది ఎన్ని వరదలు వచ్చినా మనుషుల కల్మశాలని కడగలేరు అన్నట్టుగానే ఉంది మళ్ళీ రేపే ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను అప్పటి వరకు సెలవా మరి విభిన్న కథల సమాహారం వనజాతాతిని కథలు వింటూనే ఉండండి నమస్తే